Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరి కాసేపట్లో మనకు 20,000 రూపాయలు అయితే జమ కాబోతుందండి ఎకరానికి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గత వారం రోజుల నుంచి కూడా వర్షాలు అయితే కురిశాయండి. మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఈ వర్షాలు అయితే కురిశాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు అయితే పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక ఈ పంటలు నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారాన్ని ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అధికారులు అయితే ఇప్పటికే మనకు సర్వే అయితే చేస్తున్నారండి. అంటే మనకు పంట నష్టాన్ని అయితే అంచనా వేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో పంటలు నష్టపోయారో వారు మీ యొక్క పొలాల దగ్గరికి వ్యవసాయ అధికారులు వచ్చి ఎంత పంట నష్టపోయారు ఏంటనే వివరాలన్నీ కూడా నమోదు చేసుకుంటారు. ఇలా ఎవరి వివరాలు అయితే నమోదు చేసుకుంటే ఆ రైతులందరికీ కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున ఎకరానికి 10,000, 2 ఎకరాలు ఉంటే 20,000, 3 ఎకరాలు ఉంటే 30,000, ఈ విధంగా ఎకరానికి 10,000 రూపాయలను ఇవ్వడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులను అయితే ఆదేశించారు. ఇక రైతులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇబ్బంది పడకూడదు. తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకు ఈ పంట నష్టపరిహారాన్ని అందించాలి. దాదాపు కొన్ని వేల ఎకరాల్లో పంటలు నష్టపోయారని కూడా మనకు ప్రకటన అయితే రావడం జరిగింది. కాబట్టి అధికారులు స్వయంగా వెళ్ళి ఈ పంట నష్టాన్ని నమోదు చేసి రైతులకు న్యాయంగా రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందించాలని సీఎం గారు అయితే ఆదేశాలు జారీ చేశారు.